ఇవాళ ఆటో డ్రైవర్లకి మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి క్యాబ్ డ్రైవర్లకి ఇవాళ పండగే పండగ అన్నాడు ఈ డైలాగ్ చూస్తే ఆటో వాళ్ళందరికీ ఒక గుడ్ డైలాగ్ గుర్తుకొచ్చింది అదే సినిమాలో బేమానందం గారు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ మోకాళ్ళ కిందకి ఈశీల మండల పైకి ప్యాంట వేసి ఆలి వచ్చే పది పైసలు ఎంత వేసి పండగ చేసుకుని ఇవ్వాలంటాడు లేదా రూపాయి వేసి అట్టా ఉంది ఈ పండగ చేసుకో అంతకుమించి ఏమైనా ఉందా అని అడుగుతున్నాను ఆటో కార్మికులు అంటే ఎంత చులకన భావన అంటే నీకు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో దాదాపుగా రెండు లక్షల తొంభై వేల మంది ఆటో సోదరులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఆ పదిహేను వేల రూపాయలు ఆటో కార్మికులకి ఆ ఆటో సోదరులకి చేదోడు వదోడుగా పనికొస్తాయి వాళ్ళ ఆటో రిపేర్ ఖర్చులుగా పనికి వస్తాయి ఆ పదిహేను వేల రూపాయలు ఉంటే వాళ్ళకి అవసరానికి పనికొస్తాయని ఒక ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఆటో కార్మికులకి ఆటో సోదరులకి వేస్తే ఈరోజు నువ్వు వ్యంగ్యంగా ఆటో కార్మికుల్ని ఆటో సోదరులను పట్టుకొని అడుక్కునే వాళ్ళలాగా నువ్వు మాట్లాడుతున్నావు ఏదో సినిమాలో బ్రహ్మానందం ఒక పది పైసలు ఇచ్చి పండగ చేసుకో అని అలీన్ అన్నాడు ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఒక పదిహేను వేలు ఇచ్చి మీరు పండగ చేసుకోండి అని మాట్లాడుతున్నారు అని కడుపు కన్నావే తింటున్నావు కదా నాని సిగ్గుందా నువ్వు మాట్లాడేదానికి ఈరోజు ఆటో కార్మికులను ఉద్దేశించినవి ఏ విధంగా మాట్లాడుతున్నావు అంటే ఈరోజు వాళ్ళు అడుక్కుంటున్నారా అడుక్కుంటే ప్రభుత్వం డబ్బులేసిందా మానవత్వం ఉండి మాట్లాడుతున్నావా కడుపు కన్నం తింటున్నావా గట్టి తింటున్నావా ఇలా గడ్డి తినే మాటలు మాట్లాడావు కాబట్టి బందర్లో నీ కొడుకు నుంచో పెడితే అన్ని ఓడగొట్టారు అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీని ఓడగొట్టారు అక్కడ పదకొండు స్థానాలు ఇచ్చారు కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా దిశ ఇలాంటి పనికిమల్ని వాగుడు వాగే ఈరోజు రాష్ట్రంలో ప్రజలంటే గౌరవం ఉండదు మీకు ఆడపడచ్చులు అంటే గౌరవం ఉండదు మీకు ఉద్యోగస్తులు అంటే గౌరవం ఉండదు మీకు అధ్యాపకులు అంటే గౌరవం ఉండదు మీకు ఈరోజు ఆటో సోదరుని ఆటో కార్మికులు పట్టుకొని నువ్వు సినిమాలో వచ్చిన ఒక కామెడీ షోకి అడుక్కునే వాళ్ళ మాత్రం నువ్వు చిత్రీకృతి మా నీలాంటి నీలాంటి పనికి మాల వెధవలు భూమికి భారం ఏదో బ్రతుకుతున్నారు రోజు శాసనసభలో జరుగుతుంది ఏంటండి తాగి మందు తాగి శాసనసభకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని ఒక తాగుబోతు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే ఇదే వీళ్ళకి శాసనసభకు ఇచ్చే గౌరవంలో ఒక మాజీ కేంద్ర మంత్రివర్యులు ఒక సినిమా హీరోని చిరంజీవి గారి గురించి చిరంజీవి గారి గురించి వీడెవడు వాడేవడు అని మాట్లాడుతుంటే ఇదా వీళ్ళు ఇచ్చే గౌరవం తాగుబోతులు ఎవరో తాగి ఎవరు మాట్లాడుతున్నారో ఈరోజు నీ మాటలోనే అర్థమవుతుంది అవుతుంది మిస్టర్ మొండితో అరుణ్ కుమార్ ఈరోజు నువ్వు తాగేసి మాట్లాడుతున్నట్లున్నావు అసెంబ్లీలో ఏం జరిగిందో నీకు కనీసం అర్థం కావట్లా అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు తిట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అని మాట్లాడాడు ఎక్కడా కూడా చిరంజీవి గారిని ఉద్దేశించి చిరంజీవి గారు వాడు చిరంజీవి గారు వీడు అని ఎక్కడా మాట్లాడలా కానీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ కూడా రాత్రి మందాగితే పొద్దునకి దిగనట్లేదు మీ అందరికి అదే మత్తులో ప్రతి ఒక్కళ్ళు కూడా చిరంజీవిని తిట్టేసేట బాలకృష్ణ చిరంజీవిని దిట్టేసేట బాలకృష్ణ అని చెప్పేసి ఈరోజు గొడవలు పెట్టాలని అభిమానుల మధ్య గొడవలు పెట్టాలని కులాల మధ్య గొడవలు పెట్టాలని మీరు ఓ తాపత్రయ పడుతున్నారు కానీ ఈరోజు వాస్తవంలోకి వస్తే నిజంగా తాగేసి మాట్లాడుతుంది మీరు అసలైన తాగుబోతులు మీరు నిజంగా బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఉద్దేశించి వాడు వీడు అని ఎక్కడైనా మాట్లాడి ఉంటే ఆ నిజాలు చూపించండి బయటికి ఇదిగోండి ప్రజలందరూ చూడండి చిరంజీవి గారిని ఉద్దేశించి బాలకృష్ణ గారు వాడు వీడు అని మాట్లాడాడు ఇదిగోని వీడియో అని డైరెక్ట్ గా చూపించండి అయినా నీలాంటి అయితే అసలు మాట మీద నిలబట్టని చేత కాని వ్యక్తులు మీరంతా ఈ రాష్ట్రంలో జగన్ గెలవకపోతే మొట్టమొదటిగా నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా అని మంగమ్మ శబ్దాలు చేశావు ఓడిపోయిన తర్వాత అబ్బే లేదు నేను రాజీనామా చేయను నా వల్ల కాదు నాకు మాట మీద నిలబట్టమే చేత కాదు మనకు అసలు సిగ్గుసేలా ఉంటేనే కదా అన్న టైప్ లో ప్రవర్తించావు ఇంకా నువ్వు కూడా మాడుతున్నావా